జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న.
కటౌట్ చూడుర్రి.
ఈ రోజు రేపు హైదరాబాద్కి వస్తున్నాడు పోటుగాడు, ఫాల్తుగాడు వాడు మునావర్ ఫారూఖీ అట. రేపు హైదరాబాద్ వానికి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పట్టుకొస్తారు, గెస్ట్గా పట్టుకొస్తున్నారట. కళా శిల్ప కళా వేదికకు గెస్ట్గా పట్టుకొస్తున్నారట. ఇంత దౌర్భాగ్యం ఎందుకన్నా మనకు అర్థం కాలే. ఇంతకుముందు వీడు వస్తాంటే కాలు చేతులు తిరుగుతా బిడ్డ అని చెప్పిన ఒకసారి నేను నేను చెప్పిన మరి రాజసింగ్ చెప్తే అప్పుడు క్యాన్సిల్ చేసారు. మళ్ళీ రేపటికి ఏం స్ఫూర్తి, ఏం సమాచారం, ఏం సందేశం తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవ్వదలుచుకున్నాడో రేపు మునావర్ ఫారూఖీ కార్యక్రమం పెట్టడంలో అంతర్యమేందో రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. ఎవ్వరు వద్ద నిజమైన హిందువులు ఎవరైనా కూడా, నిజమైన హిందువులు ఎవరైనా కూడా ఇలా మునావర్ ఫారూఖీ కార్యక్రమానికి దయచేసి పోకండి. ఓ డూబ్గాలుంటే పోండి, డూబ్గాలుంటే పై పక్కా కార్యక్రమాన్ని చేయండి. ముఖ్యమంత్రి డూబ్ హిందూ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా సందర్భాల్లో నేనే భయంకరమైన హిందూ, నేనే నిక్కార్సిన హిందూ, నాకంటే పూజలు ఎవడెక్కువ చేస్తాడు, నేనే హోమాలు చేస్తా, నేనే యాగాలు చేస్తాను. ముఖ్యమంత్రి జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా నీ బూత్ పేపర్లో తెల్లగా కాషాయ వస్త్రం నేనే హిందూ అని చెప్పుకున్న ముఖ్యమంత్రి ఇలా హిందూ సమాజం యొక్క ఆరాధ్య దైవమైన నా సీతమ్మ వారిని, నా రాముల వారిని కించపరుస్తూ ముఖ్యంగా మాట్లాడే మునావర్ ఫారూఖీని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినప్పుడే నువ్వు ఏ పార్టీ హిందువో ఈ రోజు మాకు అర్థమైంది. హిందూ సమాజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి, పక్కా చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి.
పంజాల శ్రవణ్ గౌడ్ గారిని వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. కాలెత్తే ఏమొస్తుంది, కొడితే గోల్కొండను కొడతా అని చెప్పి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఆ రోజే చూసి చేసి చూపించడు. సర్దార్ పాపన్న రాజ రాజు రాజకీయానికి ఏదైతే రాజ్య వ్యవస్థలో ఉన్న తరతరాలుగా మళ్ళీ నా నా తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత దాని రాజరిక వ్యవస్థకు వ్యతిరేకము. ఇక్కడున్న కేసీఆర్ మాత్రము ఆయన ఆయన తర్వాత కొడుకు వాళ్ళందరూ రాజకీయం చేయాలంటారు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడనే పక్కకి మన చౌరస్తాల సంజయ్ కూడా శిబిరం ఉన్నది, అక్కడనే బస చేస్తున్నారు, భోజనాలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన గీతాసేలు ఓబీసీ అన్ని అన్ని కులస్తులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై పాపన్న.
నేను అనుకుంటున్నా నేను తీయనని. పరిచయం.